ఏంద్రా, ఏం చూస్తున్నావు? ఆ? ఏమైంది నిహారిక? ఆ?
నిహారిక, ఏంద్రా డాడీ చేయబట్టుకుంటూ తీసేస్తున్నావు ఎందుకమ్మా? ఏందమ్మా, ఏమైంది? ఆ? ఏం తల్లి, ఎందుకు ఏడుతున్నావురా?
ఏమైంది నిహారిక, ఏమైంది?
Sorry daddy.
ఏమైంది? ఏమైంది చెప్పు.
ఏమైందమ్మా? ఆ? ఏమైందిరా?
వీడేంటి నా వెనక పడ్డాడు? ఎవరు లేరు.
ఏముందిరా మంచి వస్తుంది. చేస్తుంది ఎక్కడి నుంచి?
ఏ పిచ్చి పిచ్చిగా ఉందా? చెప్పు తీసుకుతంతా మళ్ళీ. పోలీస్ స్టేషన్ ఫోన్ చేస్తా, జాగ్రత్త. ఏమనుకున్నావు? ఏ
ఏ నిహా, రేపు కల్లా నా లవ్ యాక్సెప్ట్ చేయకపోతే రేపు మార్నింగ్ ఇదే రోడ్లో కాలేజీకి వెళ్తావు నువ్వు. నీ మీద యాసిడ్ పోతా, అర్థమైందా?
పిన్ని గారు, పిన్ని గారు, పిన్ని గారు లేరండి?
పిన్ని గారు లేరు.
ఏం లేదు, పిల్లలు నిన్న వాటర్ బాటిల్ మర్చిపోయారండి, అది తీసుకెళ్దామని వచ్చాను.
నేను ఇస్తాను.
ఛీ, సిగ్గులేదు, వయసుకు తగ్గట్టుగా ప్రవర్తించండి. పిన్ని గారికి ఈ విషయం చెప్తే ఎవరి చేతులు పట్టుకోవడానికి చేతులు లేకుండా చేస్తుంది.
నిజంగా సమాజం ఇలానే ఉంది. ఒక ఆడపిల్ల తన తండ్రిని కూడా నమ్మలేని దుస్థితికి వచ్చింది. పొద్దున లేచిన దగ్గర నుండి పడుకునే వరకు ఇలా ఎంతోమంది ఆడవాళ్ళు దారుణమైన పరిస్థితులు ఎదుర్కొంటున్నారు.